జై గురుదేవ దత్త, జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీ గురుదేవ దత్త. ఈరోజు శ్రీ దత్త గిరినార్ ఘాట్ భుసావల్ విలేజ్లో మహారాష్ట్ర. ఇక్కడ స్పెషల్గా ఏంటిదంటే బాల దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు చాలా అందంగా అలంకరిస్తారు. మరియు ప్రత్యేకంగా ఏమిటంటే ఇక్కడ పండగల రోజు నాడు, ఏ పండగ రోజు అయితే ఆ రోజు నాడు పూజలు మరియు మంచిగా ఆకర్షణంగా స్వామివారిని అలంకరిస్తూ ఉంటారు. జయ శ్రీ గురుదేవ దత్త, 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 జయ శ్రీ గురుదేవ దత్త. ఈ టెంపుల్ యొక్క అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మహారాష్ట్రలో ఉన్నది.